Hello everyone, welcome to the Masters Education. నేను మీ సత్య. సో ఈ వీడియోలో మనం వచ్చేసి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సంబంధించి జేఎల్ఆర్ జూనియర్ లెక్చరర్కి సంబంధించి వెబ్ ఆప్షన్స్ ఏ విధంగా పెట్టాలి, అండ్ వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అండ్ వెబ్ ఆప్షన్స్ పెట్టడానికి కావాల్సిన రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏంటి అనే ఇన్ఫర్మేషన్తో పాటు, సో ఈ యొక్క వెబ్ ఆప్షన్ ప్రొసీజర్ సంబంధించిన ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ గురించి మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. సో ప్రజెంట్ వచ్చేసి మనం తెలంగాణకు సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం, ఈ యొక్క తెలంగాణ పబ్లిక్ సర్వీస్ సంబంధించి. సో ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే మేము డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాము. వన్స్ మీరు లింక్ అనేది ఓపెన్ చేసినట్లయితే మన యొక్క సిస్టమ్ స్క్రీన్ కానీ మొబైల్ స్క్రీన్ కానీ ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. అండ్ ఆ తర్వాత మనం ఇక్కడ ప్రజెంట్ ఎవరైతే జూనియర్ లెక్చరర్కి సంబంధించి 1:2లో సెలెక్ట్ చేయబడిన క్యాండిడేట్స్ ఉన్నారో, సో వారికి సంబంధించి వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి ట్యాబ్ అయితే ఎనేబుల్ అవుతుంది. జస్ట్ ఈ యొక్క ట్యాబ్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో, సో ప్రజెంట్ ఎవరైతే 1:2 సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఆస్పిరెంట్స్ ఉన్నారో మీకు సంబంధించి వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి, సో ఇక్కడ మీ యొక్క టీఎస్పీఎస్సీ ఐడి, మీకు సంబంధించిన జేఎల్ యొక్క హాల్ టికెట్ నెంబర్, తర్వాత మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది కన్ఫర్మ్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ క్యాప్చా అయితే ఉంటుంది. ఆ క్యాప్చా అనేది ఇక్కడ ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. అండ్ వన్స్ మనకు సంబంధించిన టీఎస్పీఎస్సీ ఐడి అండ్ మన యొక్క hall ticket number and date of birth, తర్వాత క్యాప్చా అనేది కన్ఫర్మ్ చేసుకొని గెట్ డేటా పైన క్లిక్ చేయగానే, సో మీ యొక్క రిజిస్టర్ మొబైల్ నెంబర్కి అయితే ఓటీపీ రావడం జరుగుతుంది. ఓటీపీ అనేది ఎంటర్ చేసుకొని, సో మనకు సంబంధించి సో వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. ప్రజెంట్ మాకు సంబంధించిన డీటెయిల్స్ అయితే మేము కన్ఫర్మ్ చేసుకొని గెట్ డేటా పైన క్లిక్ చేస్తున్నాము. Wait for that. And once మన డీటెయిల్స్ అనేది కన్ఫర్మ్ చేసుకొని మన మొబైల్ నెంబర్కి వచ్చిన ఓటీపీ ఎంటర్ చేసి, సో మనం గెట్ డీటెయిల్స్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా మనకు సంబంధించిన వెబ్ ఆప్షన్స్ అయితే డిస్ప్లే అవుతాయి. దీంట్లో క్యాండిడేట్ యొక్క సీరియల్ నెంబర్, క్యాండిడేట్ సంబంధించిన TSPSC ID, hall ticket number, ఇలా ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఒకసారి మీరు అయితే వెరిఫై చేసుకోవాలి. అండ్ ఆ తర్వాత మనం స్క్రీన్ అనేది స్క్రోల్ చేసినట్లయితే, సో మనం వెబ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవడానికి డిపార్ట్మెంటల్ వైజ్గా సో మీ జోన్స్ ఏవైతే ఉంటాయో ఆ జోన్స్ అయితే డిస్ప్లే అవుతాయి. సో మనకు జూనియర్ లెక్చరర్ వచ్చేసి మల్టీ జోన్ పోస్టులు కాబట్టి, సో మనకు అక్కడ మల్టీ జోన్ 1, మల్టీ జోన్ 2 అనే ఆప్షన్ అయితే ఉంటుంది. సో మీరు ఏ జోన్కి సంబంధించిన వాళ్ళైతే దానికి ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలి. సో ఇక్కడ ఫస్ట్ మీరు మల్టీ జోన్ 1కి ఇవ్వాలంటే మల్టీ జోన్ 1 అనేది సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ ఇన్ కేస్ మీరు మల్టీ జోన్ 2కి ఇవ్వాలి అనుకుంటే మల్టీ జోన్ 2 అనేది అయితే సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. వన్స్ మనం సెలెక్ట్ చేసి ఇక్కడ యాడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే, సో ఏదైతే మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్ కాలంలో ఉన్న మల్టీ జోన్ 1 ఉంటుందో అది డైరెక్ట్గా మనకు రైట్ సైడ్ కాలంలోకి అయితే రావడం జరుగుతుంది. సో ప్రజెంట్ వచ్చేసి మేము మల్టీ జోన్ 1 పైన క్లిక్ చేసి యాడ్ ఆప్షన్ పైన క్లిక్ చేస్తాం. వన్స్ క్లిక్ చేసి ఈ విధంగా మనకు మల్టీ జోన్ 1 అనేది డిస్ప్లే అవుతుంది. అండ్ ఈ విధంగా మనం మల్టీ జోన్ 1కి ఆప్షన్ ఇవ్వడం కంప్లీట్ కాగానే నెక్స్ట్ వచ్చేసి మనం మల్టీ జోన్ 2 పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఈ విధంగా మల్టీ జోన్ 2 పైన క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ యాడ్ ఆప్షన్ అయితే ఉంటుంది. యాడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం యాడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే, సో ప్రజెంట్ మల్టీ జోన్ 2 వచ్చేసి మనకు సెకండ్ పొజిషన్లో అయితే డిస్ప్లే కావడం జరుగుతుంది. సో మీరు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. ప్రజెంట్ వచ్చేసి మేము యాడ్ ఆప్షన్ పై అయితే క్లిక్ చేస్తున్నాము. అండ్ వన్స్ మనం మల్టీ జోన్ 2 పైన క్లిక్ చేయగానే ఈ విధంగా మల్టీ జోన్ 1 వచ్చేసి ఫస్ట్లో చూపిస్తుంది, మల్టీ జోన్ 2 వచ్చేసి సెకండ్లో చూపిస్తుంది. సో మీరు మల్టీ జోన్ 1కి సంబంధించిన వాళ్ళైనట్టయితే ఫస్ట్ వచ్చేసి మల్టీ జోన్ 1కు ప్రియారిటీ ఇవ్వాలి. ఒకవేళ మీరు మల్టీ జోన్ 2కి సంబంధించినట్టయితే మల్టీ జోన్ 2కి ప్రియారిటీ ఇవ్వాలి. సో ఒకవేళ మీరు రాంగ్గా ఏమైనా సెలెక్ట్ చేశారనుకుంటే దాన్ని రిమూవ్ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే అది రిమూవ్ కావడం జరుగుతుంది. మేము వచ్చేసి మల్టీ జోన్ 2కి సంబంధించిన వాళ్ళం కాబట్టి ఫస్ట్ ప్రియారిటీ మల్టీ జోన్ 2కి అయితే ఇస్తున్నాము.
సో ఈ విధంగా మనం మల్టీ జోన్ 2కి ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలి. మల్టీ జోన్ 2కి సంబంధిస్తే నెక్స్ట్ ప్రియారిటీ వచ్చేసి మల్టీ జోన్ 1కి అయితే ఇవ్వాలి. లేదా బేస్డ్ ఆన్ మీ యొక్క పోస్ట్లో బట్టి కూడా మీరు ఇవ్వచ్చు. బట్ నా సజెషన్ ఏంటంటే మీరు ఏ జోన్కి అయితే లోకల్ అవుతారో దానికి ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వండి. అండ్ ఇలా multi zone 1, multi zone 2 or multi zone 2, multi zone 1 అనేది ఇచ్చిన తర్వాత మనం స్క్రోల్ చేసినట్టయితే ఇక్కడ మనకు ప్రివ్యూ ఆప్షన్ అయితే ఉంటుంది. జస్ట్ మనం ప్రివ్యూ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. వన్స్ ఈ విధంగా మీరు ఏ జోన్కి అయితే లోకల్ అవుతారో దానికి ఫస్ట్ ప్రియారిటీ, అనదర్ లోకల్కి సెకండ్ ప్రియారిటీ అని ఇచ్చేసి మనం ప్రివ్యూ పైన క్లిక్ చేస్తే మన వెబ్ ఆప్షన్స్ పెట్టిన ప్రివ్యూ అయితే డిస్ప్లే అవుతుంది. దీంట్లో మనకు రెండే రావడం జరుగుతుంది, మల్టీ జోన్ 1, మల్టీ జోన్ 2 అని. సో మేము మల్టీ జోన్ 2కి ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చాం, మల్టీ జోన్ 1కి సెకండ్ ప్రియారిటీ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఆ తర్వాత మనం ఇక్కడ సబ్మిట్ పైన క్లిక్ చేయాలి. ఇన్ కేస్ మీరు ఎడిట్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ ఎడిట్ ఆప్షన్ అయితే ఉంటుంది, దానిపైన క్లిక్ చేసి మీరు ఎడిట్ చేసుకోవచ్చు. అండ్ వన్స్ మన డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకొని సబ్మిట్ పైన క్లిక్ చేయగానే ఈ విధంగా "Successfully submitted your web options" అని ఉంటుంది. తర్వాత మనకి ఇక్కడ "Click here to download" అనే ఆప్షన్ అయితే రావడం జరుగుతుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేసి ప్రజెంట్ మీరు జూనియర్ లెక్చరర్ ఏ పోస్ట్కి అయితే వెబ్ ఆప్షన్స్ పెట్టడం జరిగిందో దానికి సంబంధించిన వెబ్ ఆప్షన్స్ యొక్క ప్రింట్ అయితే తీసుకొని పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇది ఫ్యూచర్ రెఫరెన్స్ కోసం అయితే మనకు యూజ్ అవుతుంది.
అండ్ వన్స్ ఈ విధంగా మనం డౌన్లోడ్ వెబ్ ఆప్షన్ సంబంధించిన ఆప్షన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించి జూనియర్ లెక్చరర్ పోస్టుల యొక్క వెబ్ ఆప్షన్స్ పెట్టినట్టుగా మనకి రిసిప్ట్ అయితే జనరేట్ అవుతుంది. జస్ట్ మీరు ఈ యొక్క రిసిప్ట్ అనేది డౌన్లోడ్ చేసుకొని ఫ్యూచర్ రెఫరెన్స్ కోసం అయితే యూజ్ చేయాలి. సో మనం స్క్రోల్ చేసినట్టయితే మీరు ఫస్ట్ దేనికి ప్రియారిటీ ఇచ్చారు, సెకండ్ దేనికి ప్రియారిటీ ఇచ్చారు అనే ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో ఇది ప్రజెంట్ మనకు సంబంధించి తెలంగాణకు సంబంధించి జూనియర్ లెక్చరర్ యొక్క పోస్టులకి ప్రీ వెరిఫికేషన్ కంటే ముందు వెబ్ ఆప్షన్స్ ఏ విధంగా పెట్టుకోవాలనే డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all. Thank you for watching this video.